హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel my busy life. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే ఇలా క్లైమేట్ చూస్తుంటే. నా హస్బెండ్ని కలవడానికి మా అన్నయ్య అయితే వచ్చారు. అందరం కూర్చొని కాసేపు అయితే మాట్లాడుకున్నాము, టీలు తాగాము. మా పిల్లి చూడండి ఎలా ఆడుకుంటుందో. మేము రాత్రే కదా అండి ఊరు నుంచి వచ్చాము, అందుకే ఏం టిఫిన్లు వేయలేదు. బయట నుంచి అయితే ఇడ్లీ పిండి తెప్పించుకున్నాము. విజయ కంపెనీది ఇడ్లీ పిండి బాగుంటుంది ఈ పిండి. మా అబ్బాయి చూడండి ఇక్కడ మా అమ్మకి ఏదో మాట్లాడుతున్నాడు, మెల్లిగా గారాబం చేస్తున్నాడు మా అమ్మకి. మా మమ్మీ మార్నింగే ఫోన్ చేశారు, మేము ఊరు నుంచి వచ్చేసాము, ప్లేట్స్ కడగడానికి రండి, అంట్లు కడగడానికి అంటే ఆంటీ వచ్చారు, అంట్లు కడిగేస్తున్నారు. అయితే నేను ఇక్కడ టిఫిన్ రెడీ చేస్తున్నాను. పల్లి చట్నీ అయితే చేశాను, అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. మా తమ్ముడికైతే ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. హలీం వేడి చేసి వేశాను, తిని వెళ్తాడనేసి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మార్నింగ్ మార్నింగే నేను మెహందీ వేసుకున్నాను కాలికి. ఇడ్లీ చూడండి ఎలా మెత్తగా బాగా స్మూత్గా వచ్చాయో. టిఫిన్లు అవన్నీ అయిపోయినాయి. అయితే మేము ఇక్కడ బ్లాక్ టీ చేసుకుని తాగుతున్నాము. మమ్మీ వాళ్ళు ఎక్కువ టీ తాగరు, బ్లాక్ టీ తాగుతారు. అయితే నేను పెళ్ళికి రెడీ అయ్యాను. నా లుక్ ఇలా ఉంది. ఎలా ఉందండి డ్రెస్ ఒకసారి కమెంట్ చేయండి. అయితే మేము బయలుదేరాము బస్ స్టాండ్కి, అయితే మేము వెళ్తున్నాము. అయితే మాకు బస్ అయితే దొరికింది. నాకు టికెట్ ఫ్రీ, ఆధార్ కార్డ్ చూపించాను, ఇంకా మా వాళ్ళు తీసుకున్నారు. అయితే మేము బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. అయితే మేము పామర్రు బస్ స్టాండ్లో దిగాము. అక్కడ మా చిన్నాడ బిడ్డ వాళ్ళ హస్బెండ్ వచ్చారు కారు తీసుకొని మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. మా ఆడబిడ్డ వస్తుంది చూడండి నన్ను కలవడానికి. అయితే నా పక్కన పింక్ శారీ కనబడుతుంది కదా, మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య అన్నమాట. ఆంటీ నేను కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము. తను వస్తుంది మెల్లి మెల్లిగా నన్ను కలవడానికి. ఈమేమో మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు హ్యాండ్ బ్యాగ్ అడ్డం పెడుతుంది, నాకు తీయవద్దు వీడియో అనేసి. అయినా నేను తీసాను.
ఇక్కడ మా ఆడపడుచు అయితే ప్రేమతో మా హస్బెండ్ని బిర్యానీ తినిపిస్తుంది. పెళ్లి చూసుకొని మేమైతే అక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి, బస్ డ్రైవర్ అయితే కిందకి దిగిపోయాడు. బస్సులో ఎక్కువ మంది అయిపోయారు, ఏమైనా అయితే నా పేరు వచ్చింది అని కిందకి దిగిపోయాడు. బస్సులో చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. నిజమే కదా, ఎవరికి ఏమన్నా అయితే వాళ్ళ పేరే వచ్చిద్ది. మనుషులైనా అర్థం చేసుకోవాలి. ఒక బస్సే ఉందా, బస్సులు వస్తాయి కదా. ఇక మేమైతే విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. చూడండి, ఆటో ఎక్కుదామని వెళ్తే చాలా వర్షం అసలు. మేమైతే తడిచిపోయాము బాగా, ఈ వర్షంలో బాగా తడిచిపోయాము. చూడండి ఎలా వాటర్ వచ్చేసింది, అలా పడింది వర్షము. మాకు ఆటో కూడా చాలా కష్టంగా దొరికింది అసలు. ఏ ఒక్క ఆటో కూడా రాను అంటున్నారు. ఇంటికైతే వచ్చేసాము. చూడండి, కాళ్ళు మెహందీ అయితే బాగా పెట్టారు కదా మా వదిన. ఇక్కడ మా అమ్మ కూడా పెడుతున్నారు, బాగా పెడుతున్నారు డిజైను ఆకుతో, ఆకు మెహందీ అది. ఇక్కడ మేమైతే ఇలా ఫోటో తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము, ఇలా ఉంది మా మెహందీ అనేసి. ఇక మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వదిన వచ్చారనేసి నేనైతే హలీం వేడి చేసి అందరికైతే పెట్టాను. అందరం కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాము, హలీం తిన్నాము. ఇక మా అన్నయ్య వాళ్ళైతే వాళ్ళ ఇంటికి బయలుదేరారు. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. మా అన్నయ్య వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక మేము సాయంత్రం భోజనాలు చేసేసి ఇంకా వెళ్ళి పడుకున్నాము.